రాక రాక జనంలోకి వస్తే ఆ కిక్ ఎలా ఉంటుంది? దద్దరిల్లుతుంది ప్రత్యర్థులకు. ఇప్పుడు అదే జరుగుతుంది andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా. చాలా రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారు కాస్త బయటకు రావడం ఆలస్యం అవుతుందేమో కానీ తాను అడుగు బయట పెడితే ఎలా ఉంటుందో, ప్రజల ఆదరణ ఎలా ఉంటుందో ఇదిగో ఈరోజు మరోసారి రుజువైంది. విజయవాడ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని నానిని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడకు సంబంధించిన సబ్ జైలు దగ్గరకు పోవడం జరిగింది. ఇక అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని తెలిసి మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత jagan గారిని చూడడానికి లక్షల్లో జనాలైతే అక్కడికి రావడం జరిగింది. పోలీసులు అక్రమంగా అరెస్టు చేసి వల్లభనేని వంశీని జైలుకు పంపించిన తరుణం వెలుగులోకి వస్తున్న తరుణంలో ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని పరామర్శించేందుకు ఆయన కూడా బయలుదేరడం జరిగింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీసే అంశం. ఇదేగాక వైసీపీ నేత వల్లభనేని వంశీ కేసులో టీడీపీ పోలీసుల పన్నాగం కూడా బట్టబయలైంది. వంశీ కేసుల్లో తప్పుడు సాక్ష్యం ఇచ్చినానని కోర్టుకు చెప్పిన సత్యవర్ధన్పై కేసు నమోదు చేయడంలో టీడీపీ పాత్ర కుట్ర తాటతిలమైంది. తనను ఎవరు కూడా కులం పేరుతో దూషించలేదని సత్యవర్ధన్ కోర్టుల్లో వాంగ్మూలం ఇచ్చిన తర్వాత, అంటే మరుసటి రోజే అతనిపై పోలీసులు కేసులు నమోదు చేసి ఆయన రాజకీయంగా ఈయన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసేందుకు ఆయన మీద కేసులు పెట్టారు. టీడీపీ నేతల ఫిర్యాదు మేరకు సత్యవర్ధన్పై కేసు నమోదు చేశారు పోలీసులు. సత్యవర్ధన్ని బెదిరించేందుకు కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఆ తర్వాత ఈయన్ను అరెస్ట్ చేయడం అన్నీ కూడా jagan పూర్తిగా వివరించారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కాస్త టంగ్ మార్చి వార్నింగ్ కూడా ఇచ్చారు. కొత్త తరహాలో జగన్మోహన్ రెడ్డి గారు సంచలన వార్నింగ్ ఇచ్చారు. ఊహించని స్టైల్లో దూకుడు కనిపిస్తూ jagan మాట్లాడారు. అసలు వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? కక్షపూరితమైన చర్యలు చూపిస్తూ భయపెట్టాలని అనుకుంటే మాత్రం ఎల్లకాలం మీరు అధికారంలో ఉండరు, గుర్తుపెట్టుకోండి. వల్లభనేని వంశీతో సిఐ ఏదో అన్నాడట, కొద్ది రోజుల్లో ఆయన రిటైర్డ్ అవుతున్నాడట. నువ్వు రిటైర్డ్ అయినా ఏదైనా సప్త సముద్రాలు దాటినా సరే నేను పిలిపించి బట్టలిప్పి చట్టం ముందు నిలబెడతాము దోషిగా అంటూ కూడా jagan చాలా ఘాటుగా మాట్లాడడం జరిగింది. జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఈ తరహా వ్యాఖ్యలను మనం ఎప్పుడు వినలేదు. బట్టలిప్పి చట్టం ముందు నిలబెడతాను అనే భాష ఎప్పుడు jagan నోట వినలేదు. కానీ గతంలో నారా lokesh, గతంలో pawankalyan మాదిరిగానే jagan ఈసారి చాలా వేగంగానే తన దూకుడు అమలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సాధారణంగా ఎన్నికల దగ్గర ఉన్న సమయంలోనో లేదంటే పీక్ స్టేజ్లోనో ఇలాంటి భాష ఏ రాజకీయ నాయకుడినైనా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్టార్టింగ్ అంటే మరిన్ని అరెస్టులు ముందు ముందున్నాయి, పెద్ద పెద్ద వాళ్ళను ఖచ్చితంగా మేము వదలము అని ఓ వైపున కూటమి నేతలు కరాఖండిగా చెప్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన దూకుడు ఇలాగే ఉంటుంది, ఇక చూడండి కాసుకోండి అన్నట్టుగానే తాను చాలా వేగంగానే సీరియస్ అయ్యారు. ఇక జైలు వద్దకు jagan చేరుకోగానే అక్కడ సీన్ చూస్తుంటే నిజంగా మామూలుగా లేదు. గతంలో pawankalyan ఘాటు వ్యాఖ్యలు, pawankalyan దూకుడు వ్యాఖ్యలు విన్న మనం ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా వేగంగానే ఆ తరహాలోనే వ్యాఖ్యలు ఉంటాయని కూడా చెప్పారు. పవన్ నీకే కాదయ్యా మాటలు మాకు కూడా వచ్చు, ఇంకా చూసుకో ఎలా ఉంటుందో మీ తమాషా అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. గతంలో సత్యవర్ధన్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వల్లభనేనిని అరెస్ట్ చేద్దాం అనుకున్నారు. కానీ వల్లభనేని అరెస్టు కన్నా ముందే సత్యవర్ధన్ తన కేసును వాపసు తీసుకోవడం, తాను అసలు తప్పేం చేయలేదు, నన్ను ఎవడు ఏం గెలకలేదు, నన్ను ఎవడు ఏం అనలేదు అంటూ కూడా ఆయన స్వయంగా కోర్టులో ఒప్పుకున్న తర్వాత తనపై కేసులు నమోదు చేసిన టీడీపీ రివర్స్లో గన్నవరం వెళ్ళి టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ను తాజాగా వంశీ బ్యాచ్ బెదిరింపులకు లొంగి 5 లక్షలు తీసుకుని కేసు వాపసు తీసుకున్నారంటూ రమాదేవి ఫిర్యాదు చేశారు. పార్టీ తరపున అండగా ఉంటామని చెప్పిన సత్యవర్ధన్ వినకుండా కేసు వాపసు తీసుకున్నారంటూ కొత్త తరహాలో కుట్రలేపి ఎలాగైనా సరే వల్లభనేని వంశీని ఇబ్బంది పెట్టాలి, జైలుకు పంపాలి, కూర్చోబెట్టాలి జైల్లో అని ఓ కక్షపూరితమైన చర్యల్లో భాగంగా ఇదంతా చేశారు. కాబట్టి మేము చెప్తున్నాం, అధికారం అయితే ఎల్లప్పుడూ మీరు ఉంటున్నారు, దిగజారిన రాజకీయాలు చేస్తున్నారు, శాంతి భద్రతలో విఘాతం కలిగిస్తున్నారు. ఈరోజు వంశీని అరెస్ట్ చేసిన తీరు, ఆయన మీద పెట్టిన తప్పుడు కేసులు నిజంగా రాష్ట్రంలో దిగజారిపోయిన శాంతి భద్రతలకు అద్దం పడుతుందన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వంశీని అరెస్ట్ చేసిన తీరు ఒకసారి గమనించినట్లయితే అతి దారుణమైన law and order break down కనిపిస్తుందన్నారు jagan. Gannavaram TDP కార్యాలయంలో దాడి జరిగిందని చెప్పి ఫిర్యాదు చేసిన సత్యవర్ధన్ అనే వ్యక్తి, గన్నవరం టీడీపీ ఆఫీసులో పనిచేస్తున్న ఈ వ్యక్తి సాక్షాత్తు తానే జడ్జి గారి ముందు సమక్షంలో జడ్జి గారి ఇచ్చిన సామాన్లతో పోలీసుల నుంచి సామాన్లు అందుకుని న్యాయస్థానం ముందుకు వచ్చి జడ్జి గారి ముందు హాజరు అయి వాంగ్మూలం ఇచ్చారు. ఆ వాంగ్మూలంలో ఆయన వంశీ ఎలాంటి తప్పు చేయలేదు, వల్లభనేని వంశీ గారు ఏం చేయలేదు అని ఆయనే చెప్పారని ఏకంగా ఆ వాంగ్మూలంలో ఉన్నప్పటికీ తప్పుడు కేసులు బనాయించారు. ఇదే కేసు చరిత్ర 2023 ఫిబ్రవరి 19న మంగళగిరి టీడీపీ కార్యాలయంలో పట్టాభి అనే వ్యక్తితో వంశీపై భరించలేని విధంగా chandrababu బూతులు తిట్టించిన విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కుట్రపూరితంగా ఇవన్నీ చేస్తున్నారు, పక్కా ప్రణాళికలో భాగంగా ఇదంతా జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం కూడా ఈ బెదిరింపులకు అరెస్టులు చేయడం, ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ నారా lokesh బెదిరింపులకు చేయడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. అయితే chandrababuకు సంబంధించి ఇలాంటి కార్యక్రమాలు ముందు నుంచి కూడా అనుకున్నవే. ఇలాంటివి ఏవి వచ్చినా భయపడం, తారాస్థాయిలో తిప్పి కొడతాం, వీళ్ళందరి బట్టలు ఇప్పి చట్టం ముందు నిలబెడతాం, పోలీస్ ఆఫీసర్లు తప్పు చేస్తున్న వాళ్ళు మరీ ముఖ్యంగా అంటూ jagan ఇచ్చిన వార్నింగ్ అయితే పీక్స్కి చేరింది. పవన్ నీకే కాదయ్యా చెప్తున్నా, నీ వెనకాలన్న ముఠాకు చెప్తున్నాం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగానే ధమ్కి అనే తట్టుగానే ఈసారి ఇచ్చారు. జనరల్గా ఈ తరహా భాష jagan వాడరేమో, కానీ ఈసారి మాత్రం తాను అలా కాస్త వేగంగా ఆవేశపూరితంగానే మాట్లాడారు. ఎందుకంటే అక్కడ జరుగుతున్న పరిణామాలు కూడా దారుణంగా ఉన్నాయి కాబట్టి. దొంగ కేసులకు నిదర్శనం ఇదని, దిగజారిన ప్రజాస్వామ్యానికి అద్దం పడుతుందని పోలీసులు గుర్తించుకోండి. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులకు మరీ మరీ చెప్తున్నారు, సప్త సముద్రాలు దాటినా రిటైర్డ్ అయిపోయినా ఏది జరిగినా మిమ్మల్ని చట్టం ముందు నిలబెడతాం, తీసుకొస్తాం, ఇందులో ఎలాంటి మరో ఆలోచన అయితే లేదు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సేమ్ ఈరోజు కూడా అదే అన్నారు. ప్రతి పోలీసుకు చెప్తున్నాను, మీ టోపీలు కనిపించే ఆ మూడు సింహాలకు మాత్రమే సల్యూట్ కొట్టండి, తెలుగుదేశం పార్టీ నాయకులకు కాదు. వారు చెప్పినట్లు చేయడం మొదలుపెట్టి అన్యాయాలు చేస్తే ఎల్లకాలం మీ పార్టీ అధికారంలో ఉండదయ్యా. అధికారం మాకొచ్చిన రోజున, రేపు అధికారం మా చేతిలో ఉన్న రోజున అన్యాయం చేసిన అధికారులు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏందయ్యా అంటే, అన్యాయం చేసిన అధికారులు న్యాయంగా బతుకుతున్న వాళ్ళని ఎవడు ముట్టుకోడు, కానీ అన్యాయం చేసిన అధికారులు నాయకులను బట్టలు ఊడదీసి నిలబెడతాము చట్టం ముందు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాస్ యాంగిల్లోనే వారినిచ్చే ప్రయత్నం చేశారు. ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు సిఐ అన్నాడట, నేను 1.5 సంవత్సరాల తర్వాత రిటైర్డ్ అయిపోతాను అని. రిటైర్డ్ అయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ పిలిపిస్తాం, చట్టం ముందు నిలబెడతాం, బట్టలు ఊడదీస్తాం మిమ్మల్ని అని jagan చాలా గట్టిగా చెంపపై సమాధానం కొట్టినట్టే ఇచ్చారు. అయితే వంశీని ఎందుకు టార్గెట్, అసలు వల్లభనేని వంశీనే ఎందుకు టార్గెట్గా చేసుకున్నారని మీరు అనుకుంటున్నారు అని ఒక రిపోర్టర్ jagan గారిని ప్రశ్న అడిగితే, తన సామాజిక వర్గం నుంచి వచ్చి ఒక వ్యక్తి ఎదుగుతుంటే chandrababu lokesh తట్టుకోలేరని, అతడి కంటే lokesh కంటే గ్లామరస్గా ఉన్నాడు కాబట్టి chandrababuకు కోపమని, అలాగే కొడాలి నానిపై కూడా chandrababu జీర్ణించుకోలేని ఆక్రోశమని, ఇంకా అవినాష్ కూడా lokesh కన్నా చక్కగా ఉన్నాడు కాబట్టి ఏదో ఒక రోజు టార్గెట్ అవుతాడు కదా, ఇది chandrababu మనస్తత్వం. కేవలం తాను తన కుమారుడు మాత్రమే ఆ సామాజిక వర్గంలో లీడర్లుగా ఎదగాలి, ఉండాలి అనే భావన chandrababuలో ఉందని, వాళ్ళకన్నా ఎక్కువ ఎవడైనా వెరుగుతున్నా సామాజిక వర్గంగా ఎవడైనా పైకి వస్తుంటే అది ఓర్వలేక జీర్ణించుకోలేక ఈ మాదిరిగా కుట్రలు బన్ని ఇబ్బంది పెడుతున్నారు అంటూ కూడా jagan చెప్పడం జరిగింది. ఇది ఒక పెద్ద మాఫియా రాజ్యమని, chandrababu ఆంధ్రజ్యోతి TV5 కలిసి చేసే పనులని, ఇది ఒక పెద్ద మాఫియా సామ్రాజ్యమని, chandrababuను సీఎంను చేయడం కోసం ఆయన ఓట్లు వేయించుకోవడం కోసం ఆ మాఫియా మొత్తం సామ్రాజ్యం తయారైందని, వారి సామాజిక వర్గంలో ఎవరైనా వ్యతిరేకంగా నిలబడితే వారి పనంతే, వారిపై తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, బురదలు జల్లడం, వాళ్ళని ట్రోలింగ్ చేయడం, ఇవన్నీ కూడా chandrababu నారా lokesh డైరెక్షన్లోనే జరిగే తంతు అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఒకటి మాత్రం చాలా క్లియర్గా చెప్పారు jagan గారు, ఏదేమైనప్పటికీ కూడా గతం మాదిరిగా ఈసారి jagan ఉండరు, jagan 2.0 రాబోయే రోజుల్లో చూస్తారు అని ఇటీవల చెప్పిన jagan నిజంగా అది అమలు కూడా చేస్తున్నారు. జైలు వద్దకు వచ్చిన jagan ఈ వ్యాఖ్యలు చూస్తుంటే నిజంగా రాబోయే కాలంలో సీన్ ఏది ఎన్ని ఎక్కువ అవుతాయి, స్టార్టింగ్ బేస్లోనే ఈ తరహా యాంగిల్ బయటకు వస్తున్నప్పుడు రాబోయే కాలంలో యుద్ధం ఇటు అధికారంలో ఉన్న కూటమితో అటు ప్రతిపక్షంగా భావిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మధ్య జరిగే యుద్ధం తారాస్థాయికి వెళ్ళడానికి ఎంతో సమయం లేదు. మరి ఆ రోజున మామూలుగానైతే రాజకీయాల్లో వేగంగా మార్పులు అయితే రాబోతున్నాయనేది తెలుస్తుంది.
రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చట్టం మీద నిలబడేట్టుగా చేస్తాం, బట్టలు ఊడదీస్తాం, న్యాయం జరిగేట్టుగా చేస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ మాదిరిగా అన్యాయం చేయడం మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు, దేవుడు ఇద్దరు కూడా వీళ్ళని శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మరొక్కసారి వీళ్ళందరికీ కూడా.